Welcome to S V N news. కలియుగ ఆరాధ్య దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రసాదం తయారీకి గత వైసీపీ నాయకులు కల్తీ నెయ్యి సరఫరా చేసి భక్తుల మనోభావాలు దెబ్బతీశారు అంటూ తెలుగుదేశం నాయకులు పెందుర్తి వెంకటాద్రిలో శుద్ధి కార్యక్రమం నిర్వహించారు. ఆ పార్టీ టీడీపీ పెందుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ M L A A P oil fed chairman Gandi Babji ఆధ్వర్యంలో తెలుగుదేశం నాయకులు ఏఎంసీ చైర్మన్ ఆవగడ్డ జ్యోతి అప్పలనాయుడు, మాజీ జడ్పీటీసీ రెడ్డి నారాయణరావు సహా పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు వెంకటాద్రిలో శ్రీనివాసుని విగ్రహాన్ని శుద్ధి చేశారు. పసుపు, నారికేల జలాలతో స్వామివారి విగ్రహాన్ని పరిశుద్ధి.
ఈరోజు మా పార్టీ ఆదేశాల మేరకు, ప్రభుత్వ ఆదేశాల మేరకు గత మనకి రెండు సంవత్సరాల దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుంచి కూడా మన కలియుగ దైవం, మన ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి ఆలయంలో లడ్డూల వ్యవహారంలో కల్తీ జరిగిందని నిన్ననే సిట్టు ఒక ఛార్జ్షీట్ ఫైల్ చేసింది. సుమారు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయలు దందా జరిగిందని, ఈ కల్తీ నెయ్యిలో జంతువుల యొక్క కొవ్వు పదార్థాలు కలిపి ఈ లాడు తయారు చేశారనే పెద్ద అభియోగం ఈవేళ నిజమైంది. ఎంతసేపు సుబ్బారెడ్డి గారు మరి వాళ్ళ టీము మొత్తం ఆ బ్యాచ్ అంతా కూడా మేము ఎక్కడ కూడా లడ్డూల్లో అది లేదు ఇది లేదు, మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. ఈవేళ సుబ్బారెడ్డి పిఏ అకౌంట్లో సుమారు ఇరవై నుంచి ముప్పై కోట్ల అకౌంట్లో వేశారంటే ఏ స్థాయి నుంచి ఏ స్థాయి వరకు డబ్బు మారింది అనేది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. భగవంతుడు అసలు ఆ కలియుగ దైవం అంటే ఎవ్వడు ఇందాక మన పంతులు గారు చెప్పినట్లు భయం అనేది ఉండాలి. మనం ఎక్కడ ఏ పని చేస్తున్నాం, ఎవరి కోసం పని చేస్తున్నాం, ఇది మన దేవుడి ఆలయంలో మనం ఇచ్చిన బాధ్యతను మనం ఎలా నిర్వర్తిస్తున్నాం, ఇవన్నీ తెలుసుకోకుండా కేవలం డబ్బే సంపాదన అనే ఒక యావతో ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి వాళ్ళ బాస్ దగ్గర నుంచి కింద స్థాయి వరకు కూడా ఇదే ఉదాహరణ. మరి ఆయన పిఏ అకౌంట్లో కూడా వందల కోట్ల దాకా డబ్బులు డిపాజిట్ చేసుకొని విపరీతంగా దోపిడీ చేసి ఈ వెంకటేశ్వర స్వామి యొక్క పరువుని ప్రపంచ స్థాయిలో వెంకటేశ్వర స్వామికి ఎంత పేరుందో మనందరికీ తెలుసు. రోజుకి సుమారు అరవై వేల నుంచి లక్ష వరకు కూడా భక్తులు విజిట్ చేసి వారి యొక్క మనోభావాల్ని, వాళ్ళ యొక్క బాధల్ని అన్నీ కూడా దేవుడి ముందు చెప్పుకునే అవకాశం మన వెంకటేశ్వర స్వామి దగ్గర ఉంటే మరి వీళ్ళు ఆ పరువు తీసి ప్రపంచ స్థాయిలోనే ఈ కోవుల యొక్క పరువుని తీసేసి ఈ కల్తీలు అన్ని వ్యవహారాల్లో డబ్బులు వసూలు చేసుకొని ఆయనకు అన్యాయం చేశారు దేవుడికి. డెఫినెట్గా ఆ దేవుడు వీళ్ళకి ఆ తప్పు వేశాడు, అయినా కూడా ఇంకా వాళ్ళకి అర్థం కావట్లేదు. ఏవో రకరకాల చవాకులు అవి ఇవి పేలుతూ ఉన్నారు ఇప్పటికి కూడా. మేము కోరేది ఒకటే, ఆ వెంకటేశ్వర స్వామి దయ వలన ఈవేళ ఈ రాష్ట్రానికి ఒక మంచి ప్రభుత్వం ఏర్పడింది, ఉమ్మడి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అన్నీ కూడా సరి చేసుకుంటూ ఏవైతే వాళ్ళ తప్పులు చేశారో ఆ తప్పులను సరి చేసుకుంటూ ఎవరిని పడితే వాడిని అరెస్ట్ చేసేసి కోవుల్లో పెట్టేసి ఇలా జైల్లో పెట్టేసి తప్పులు చేసే పరిస్థితి లేకుండా నిజమైన ఏదైనా ఎంక్వైరీ చేసి పోలీసు బాగా ఎంక్వైరీ చేసిన తర్వాత తప్పితే అరెస్ట్కి ఎవరిని కూడా పూనుకోలేదు. అలాంటిది ఈవేళ ఎన్ని తప్పులు చేసిన తర్వాత తప్పనిసరిగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద. మీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి ఒక పుణ్యమైన కార్యక్రమాల్లోనే వీళ్ళు దోపిడీలు ఇవన్నీ కూడా మరి మాయం చేస్తే ఇక ప్రజలకి మనం ఏమి నమ్మకం కలిగిస్తాం? అందువల్ల మీ ద్వారా మరొకసారి ఎవరైతే ఈ దోపిడీదారులు, ఈ కల్తీదారులు అందరూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఏదైతే ఉందో డబ్బు అంతా కూడా రికవరీ చేయాలని, ఎవడెవడైతే ఈ డబ్బు కొట్టేశాడో ఈ మూడు వందల కోట్ల రూపాయలు కూడా వారి వద్ద నుంచి ప్రభుత్వం అందరికీ కూడా ఒక భయం ఉంటుంది. ప్రభుత్వం అంటే ఇటువంటి చర్యలు చేయకూడదనే భయం ఉండాలి ప్రజలకి అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, మరొకసారి ఈవేళ మా వెంకటేశ్వర స్వామి పెందుర్తి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆలయంలో మరి ఆ దేవుడికి శుద్ధి చేసి పూజలు చేసుకుని ప్రార్థిస్తున్నాం. ప్రజలందరినీ బాగా చూడండి, ఈ ప్రభుత్వాన్ని బాగా చూడండి అని చెప్పి ఆ దేవుడిని కోరుకుంటూ మీ అందరూ కూడా ధన్యవాదాలు.